Hello friends, welcome to Deepuz Kitchen. పచ్చళ్ళు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందులోనూ రోటి పచ్చడి, దాని టేస్ట్ వేరు. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి తగిలించుకొని తింటే అద్దిరిపోయే రుచితో ఉండే వంకాయ పచ్చిమిర్చి కొత్తిమీర రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ రెసిపీలో చూసేద్దాం. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, అద్దిరిపోతుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించే రుచి. చేయడం చాలా చాలా సింపుల్, చాలా చాలా ఈజీ. సో నోటికి అద్భుత అనిపించే వంకాయ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు స్పూన్ అంత మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కాస్త దూరగా అయ్యేలాగా ఒక్క నిమిషం పాటు వేయించేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కారానికి సరిపడా అడ్జస్ట్ చేసుకుని 10 వరకు పచ్చిమిర్చీలని ఇక్కడ కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక్క టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. వీటిని కాస్త ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఓ నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి అర స్పూన్ అంత పసుపు, ఓ రెమ్మ కరివేపాకు, చేతి నిండా కొత్తిమీర యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఓ 2 నిమిషాలు టమాటాలు అనేవి మనకి బాగా మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనకి టమాటాలు అనేవి బాగా మషిగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పెద్ద సైజు వంకాయలు అయితే 2, చిన్న సైజు అయితే 3 నుంచి 4 వరకు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఓసారి అన్నింటినీ బాగా మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని వంకాయలు మనకి మెత్తబడేంత వరకు 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారు కదా, వంకాయలు మనకి బాగా మెత్తబడిపోయాయి. అంతే, తీసేసుకుందాము. దీన్ని ఇలాగే మనము రోట్లోకి అయితే యాడ్ చేసేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడే రోట్లోకి యాడ్ చేసేసుకొని కావాల్సినంత ఉప్పు, 1 టీ స్పూన్ అంత కల్లుప్పుని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అర నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కాసేపు నానబెట్టి ఉంచుకున్నాను అనమాట. నీటిని వడగట్టేసి ఇక్కడ యాడ్ చేసేసుకొని మరీ పెద్దటి పేస్ట్ లాగా కాకుండా ఇలాగా కచ్చాపచ్చాగా దంచుకొని తీసుకోవాలి. మిక్సీలో వేస్తే మనకి మరీ మెత్తటి పేస్ట్ లాగా అయిపోతుంది, అదంత టేస్టీగా ఉండదు. ఈ రోటి పచ్చడి మనకి ఇలా కచ్చాపచ్చగా ఉంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం క్రష్ చేసుకొని తీసేసుకోవాలి. మరొకసారి దంచేసుకొని తీసుకుందాము. సో ఎంతో ఎంతో టేస్టీ అయిన అద్భుతమైన ఎంతో రుచికరమైన వంకాయ పచ్చిమిర్చి రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలాగే మనము తినేసేయచ్చు. యాక్చువల్గా అయితే పోపు అవసరం ఉండదు. పెట్టాలి అనుకుంటే ఆయిల్లోకి ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకుంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది.